CLUETODAY news కి స్వాగతం. రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రైతులు, అఖిలపక్ష నాయకులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష తొమ్మిదవ రోజు దీక్షలో పాల్గొన్న మహిళలు కొన్నే మాధవి, ఆశ సుభాషిణి, చంద్రకళ, కొమ్మిడి శిరీష, మహిపాల్ రెడ్డి దీక్షలో కూర్చున్న మహిళలకు సంఘీభావం తెలపడానికి నూతనంగా ఎన్నికైన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బద్దం మహిపాల్ రెడ్డి పాల్గొని దీక్షలో పాల్గొన్న మహిళలకు, మాతృమూర్తులకు సంఘీభావం తెలియజేసి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తానని పలికిన సంగతి అందరికీ విదితమే. ఘట్కేసర్ ఉమ్మడి మండల్లో పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ కాలేదని గత తొమ్మిది రోజుల నుండి రిలే నిరాహార దీక్ష చేస్తున్న రైతులు స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారికి తమ గోడు వినవించినారు. అయినా కానీ రైతుల కోసం రైతుల గోస విడిపించుట లేదా రైతులకు రావాల్సిన రుణమాఫీ చేసేంత వరకు నా వంతుగా ప్రయత్నిస్తానని ఈ సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, రైతు రుణమాఫీ సాధన సమితి కమిటీ సభ్యులు కొమ్మిడి మైపాల్ రెడ్డి, రేసు లక్ష్మారెడ్డి, పన్నాల కొండలరెడ్డి, బొక్కా స్రవంతి, కృష్ణారెడ్డి, రవీందర్ రెడ్డి, గడ్డిల సంజీవరెడ్డి, కీసర మండల్ బొంగారం మాజీ ఎంపీటీసీ సింగిరెడ్డి వెంకటరెడ్డి, పోచారం మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి, బొడిగె శ్రీనివాస్ గౌడ్, రాజశేఖర్ రెడ్డి రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జవాన్ జై జవాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. పార్టీలు వేరైనా, రైతులంతా ఒక్కటే. పార్టీలు వేరైనా, రైతులంతా ఒక్కటే. పార్టీలు వేరైనా. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే. పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. జవాన్.
రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే.
రైతుల రుణమాఫీ వెంటనే. జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
ప్రభుత్వం మొండి వైఖరి వెంటనే ప్రభుత్వం మొండి వైఖరి వెంటనే ప్రభుత్వం మొండి వైఖరి వెంటనే రైతుల రుణమాఫీ వెంటనే
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. మాఫీ చేయాలి, మాఫీ చేయాలి.
రైతుల రుణమాఫీ వెంటనే జై జవాన్, జై జవాన్, జై జవాన్, పార్టీలు వేరైనా,
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. రైతులంతా ఒక్కటే, రైతులంతా ఒక్కటే.
పార్టీలు వేరైనా, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.